Welcome back to my channel vlog boy Suresh. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇంకో వినాయకులు చూడడానికి అయితే వచ్చేసామండి, ganesh idols చూడడానికి. ఇదైతే మనకి గొల్లపూడికి వెళ్ళే దారిలో మనకి ఆర్ కన్వెన్షన్ దగ్గర అయితే తగులుద్ది. ఆంధ్ర హాస్పిటల్ పక్కనే ఉండిద్దండి. చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా బొమ్మలు ఉన్నాయి ఇక్కడైతే. మనకి ఇక్కడ 5 ఫీట్ నుంచి అయితే బొమ్మలు అయితే తయారు చేస్తున్నారు. ఒక్కొక్క ఫీట్ నుంచి అయితే బొమ్మలు చాలా అయితే చాలా బాగున్నాయి. మీరు కనుక ఒకవైపు అటు వెళ్తే కనుక ఒకసారి ఇక్కడ కూడా ఒక లుక్ వేయండి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. లుకింగ్ కూడా చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నాయి వినాయకుడిని. ఇల్లు కూడా చాలా డీసెంట్గా కవర్లు వేసి చాలా బాగా అయితే కప్పి నీట్గా అయితే ఉంచారు. చూస్తున్నారుగా, ఒక విగ్రహం అయితే తీసి చూపించారు. ఆ కలర్ ఫినిషింగ్ అయితే చాలా అయితే చాలా బాగుంది. మీకు గనక నచ్చితే కనుక ఒకసారి ఇక్కడికి వెళ్ళి కూడా చూడండి. చాలా అయితే చాలా బాగుందండి విగ్రహం. చూస్తున్నారు కదా, మెరుపులతో అలా చాలా అయితే చాలా బాగున్నాయి ఇక్కడ విగ్రహాలు కూడా. ఒకదానికి ఒకదానికి తేడా కూడా చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ కొన్ని అయితే బుక్ అయిపోయినాయి కూడా ఇక్కడ. నాకైతే దీని వెనకాల బ్లాక్ బొమ్మ కూడా ఉంది, అదైతే చాలా బాగా అయితే చాలా నచ్చింది. ఇవన్నీ మనకి 7 ఫీట్ 7 ఫీట్స్ అలా ఉన్నాయండి విగ్రహాలు. చూస్తున్నారు కదా. కానీ ఏంటంటే కవర్ కప్పేశారు. నేను మామూలుగా చూపిస్తున్నా, మీరు దగ్గరికి వెళ్తే ఇంకా చాలా బాగున్నాయి. ఇవన్నీ 3 ఫీట్ 4 ఫీట్ విగ్రహాలండి. చూస్తున్నారు కదా, కలరింగ్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. పైన కిరీటమును కళ్ళకి వేస్తే మెరుపులు వేస్తే ఫినిషింగ్ అయిపోద్ది. చాలా అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. సో మీరు కనుక మన గొల్లపూడి వెళ్ళే సైడ్లో ఉంటే కనుక ఒకసారి ఆంధ్ర హాస్పిటల్ పక్కనే ఉండిద్ది ఈ షెడ్, ఒకసారి చూడండి. చాలా అయితే చాలా బాగున్నాయి విగ్రహాలు అయితే. ఇవన్నీ 6 to 7 feets heights విగ్రహాలు చూస్తున్నారు కదా. ఇవన్నీ 10 ఫీట్ విగ్రహాలు అండి. ఆల్మోస్ట్ కొన్ని అయితే బుక్ అయిపోయినాయి వాళ్ళు చెప్పారు. సో ఇవన్నీ మనకి రీజనబుల్ రేట్లోనే వచ్చేస్తాయి. బార్గెనింగ్ తెలుసు కదా, మనం ఎలా బార్గెనింగ్ చేయాలో మీకు చెప్పక్కర్లా. కానీ ఏంటంటే చాలా అయితే చాలా బాగున్నాయండి విగ్రహాలు అయితే. సో చూడండి ఒకసారి కూడా ఇక్కడికి కూడా వెళ్ళి ట్రై చేయండి. కానీ విగ్రహాలు అయితే చాలా త్వరగా అయితే బుక్ అయిపోతున్నాయి ఇక్కడ. చూస్తున్నారు కదా, కలర్ కోటింగ్ అయితే ఫినిషింగ్ అయితే చాలా అయితే చాలా బాగున్నాయి. మార్వాడి పీసెస్ లాగా మార్వాడి స్టైల్ విగ్రహాలు కూడా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. హైదరాబాద్ సైడ్ తయారు చేసే విగ్రహాలు కూడా తయారు చేస్తున్నారు. కొన్ని అంటే తక్కువ, ఎక్కువ కాదు. చాలా అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి కనుక ఇటువైపు వెళ్తే కనుక ఒకసారి ఇక్కడికి లుక్ వేసేసుకోండి. చూడండి, ఆ బ్లాక్ విగ్రహం అయితే చాలా అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇవన్నీ 8 ఫీట్ 9 ఫీట్ ఉన్నాయి విగ్రహాలు. తలపాక విగ్రహాలు, శివుడు గణేశుడి తల మీద ఉన్న విగ్రహాలు, ఇదిగోండి డమరుకం కింద ఉన్న డమరుకం మీద కూర్చున్న. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం తీసుకొస్తూ ఉంటా. సో క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వను నేను. విగ్రహాలు అయితే చాలా అయితే చాలా బాగున్నాయండి. క్లాసీ లుక్తో మీకు క్లాసీ లుక్తో కావాలంటే ఇక్కడైతే ఉన్నాయి. చూస్తున్నారుగా పేపర్ కట్టేసి ఉన్నాయి. ఆల్మోస్ట్ కొన్ని అయితే అయిపోయినాయి. చూస్తున్నారుగా మీకు పేపర్ కట్టేసే కనిపిస్తున్నాయి అన్నీ. ఇంకొన్ని విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారు చూడండి. మోడల్ అయితే అచ్చా హే భాయ్, చాలా అయితే చాలా బాగున్నాయి విగ్రహాలు. చూపిస్తున్నా కదా, ఇది తలిపాగా విగ్రహం, కింద డమరుకం వస్తుంది. ఇవన్నీ మనకి 6 ఫీట్ 5 ఫీట్ విగ్రహాలు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. కలర్ కోటింగ్ ఒకటి వేస్తే అయిపోద్ది. మనకి దగ్గరలో ఉన్న వాళ్ళు, ఆంధ్ర హాస్పిటల్ దగ్గరలో ఉన్నాడు ఎవరైనా ఉంటే ఇక్కడికి వెళ్ళిపోండి. చాలా అయితే చాలా బాగున్నాయి. నెమల పింఛం మీద, అదే నెమల మీద కూర్చున్న విగ్రహం అండి. చాలా అయితే చాలా బాగుంది. ఫేసింగ్ కూడా కలర్ఫుల్గా అట్రాక్టివ్గా అయితే ఉంది. ఒకసారి లుక్ వేసేసుకుందాం మొత్తం. చూస్తున్నారుగా విగ్రహాలు.